నది అంతర్భూతమై ఉన్నట్లు జ్ఞానమందు సమస్త కర్మలు, కర్మఫలములు అంతర్భూతములే ఉండునని, జ్ఞానము నశించదని భావం. చేసిన సత్కర్మ ఎన్నటికీ వ్యర్థం కాదు. కనుకనే కర్మ అఖిలం నాశనం కానిదగును. నిశ్శేషంగా ఫలసహితంగా జ్ఞానమందు ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. కాబట్టి ప్రతి వారు జ్ఞానమును పొందుటకు లక్ష్యం కలిగి సత్ఫలితం కర్మాదులను సహాయంగా తీసుకోవాలి. ఏ సాధనైనా, ఏ మార్గమైనా, ఏ సాంప్రదాయమైనా చివరకు జ్ఞానోదయమే చరమస్థితిగా కలిగి ఉంది. కానీ ఏది ఒక సమయంన ప్రతి వారు అట్టి జ్ఞానమును పొంది మోక్షము పొందవలసియే ఉండును. మనం మొన్న 12 యజ్ఞాల గురించి చెప్పుకున్నాం. దైవ యజ్ఞము, మనోయజ్ఞము, ఇంద్రియ విషయాది యజ్ఞము, ప్రాణాయామ యజ్ఞము, తపో యజ్ఞము, స్వాధ్యాయ యజ్ఞము, అన్నదాన యజ్ఞము. మరి అన్ని యజ్ఞాల కంటే అవి చేయవలసిందే. అవి ఎందుకు? మన చిత్తశుద్ధి కొరకు, అంటే సహాయకారాలు అన్నట్టు. మనకు మోక్ష స్థితికి పోవడానికి అవన్నీ చేయాలి. అవన్నీ చేస్తేనే 12 మంది ఇప్పుడు మనకి ఈ ఒక్క ఏళ్ళున్నాయి, 10 ఏళ్ళు ఉన్నాయి, దీంతోటే వస్తువులు పట్టగలుగుతాం. అట్లాగే ఆ 12 మనకు చిత్తశుద్ధిని, మనను మంచి పరివర్తన వైపు తీసుకెళ్ళడానికి సహాయకారులుగా ఉపయోగపడతాయి. కానీ చివరిది జ్ఞానదానం. ఇవన్నిటి పైన ఇది జ్ఞానదానం. బాబాది ఇప్పుడు జ్ఞానదానం. చివరిది ఈ జ్ఞానదానం. సూర్య చంద్రులు ఉన్నంత వరకు జ్ఞానము మరణించదు అని చెప్తున్నాడు. నా జ్ఞానం మాత్రం మరణించదు. అందుకని అర్జునుడు కూడా శ్రీకృష్ణుడు ఇదే చెప్తున్నాడు, నువ్వు జ్ఞాన యోగి కా. మొదట ఏం చెప్పిండు? ధ్యాన యోగి కమ్మన్నాడు. నువ్వు యోగి మా నాశనం కానిది, ఫలరహితంగా జ్ఞానమందే అంతర్భూతమవుచున్నది. కాబట్టి జ్ఞానయజ్ఞం అనగా తత్వ విచారణ, తత్వ పరిశోధన, ఆత్మానాత్మ వివేచన, దృశ్య వివేచనం, శ్రవణ మనన నిధిధ్యాసనములు మరియు ఇంద్రియ మనోనిగ్రహము, వాసనాక్షయము మున్నగునవి. ద్రవ్యయజ్ఞములనగా ధన ధాన్య వస్తువులచే సాధింపబడు సత్కార్యము. ద్రవ్యయజ్ఞం కంటే జ్ఞానయజ్ఞము చాలా మహోన్నతమైనదని ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. ఎలాగంటే ప్రతి జీవి యొక్క చరమ లక్ష్యము మర్చిపోయిన తన నిజ స్వరూపమును తిరిగి జ్ఞాపకము పెట్టుకొనుటే యగును.
అది ఆత్మజ్ఞానమని అర్థం. తక్కిన అన్ని సాధనలు, అన్ని పరమార్థ కర్మలను చివరకు ఈ జ్ఞానయోగంనే లక్ష్యంగా పొందింపజేయు. వాని ఫలితములు జ్ఞానం యొక్క మహాఫలమగు బ్రహ్మానందమును. కాబట్టి జ్ఞానయజ్ఞము సమస్త ఇతర యజ్ఞముల కంటెను, ఇతర పరమార్థ కర్మల కంటెను సర్వశ్రేష్టమన్నది ఇక్కడ చెప్పబడుతున్నది. కాబట్టి జ్ఞానమే అన్ని కర్మల యొక్క పరాకాష్ఠ. అయితే తక్కిన సాధనలు, కర్మాదులు వ్యర్థములు కానేరవు. అవి జీవునకు చిత్తశుద్ధిని కలిగించి జ్ఞాన ప్రాప్తికి దోహదమును కలుగజేయు. కర్మమంతయు జీవుడికి జ్ఞానం వద్దకు చేర్చుట ఎలాగంటే నది సముద్రం నందు లయించినట్లుగా జ్ఞానమందు లయించిపోవుచున్నది. జ్ఞానే పరిసమాప్యతే అను వాక్యం యొక్క అర్థము ఇది. కాబట్టి ఈ నది అంతర్భూతమైనట్లు జ్ఞానమందు సమస్త కర్మలు, కర్మఫలములు అంతర్భూతములే ఉండునని, జ్ఞానము నశించదని భావం. చేసిన సత్కర్మ ఎన్నటికీ వ్యర్థం కాదు. కనుకనే కర్మ అఖిలం నాశనం కానిదగును. నిశ్శేషంగా ఫలసహితంగా జ్ఞానమందు ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. కాబట్టి ప్రతి వారు జ్ఞానమును పొందుటకు లక్ష్యం కలిగి సత్ఫలితం కర్మాదులను సహాయంగా తీసుకోవాలి. ఏ సాధనైనా, ఏ మార్గమైనా, ఏ సాంప్రదాయమైనా చివరకు జ్ఞానోదయమే చరమస్థితిగా కలిగి ఉంది. కానీ ఏది ఒక సమయంన ప్రతి వారు అట్టి జ్ఞానమును పొంది మోక్షము పొందవలసియే ఉండును. మనం మొన్న 12 యజ్ఞాల గురించి చెప్పుకున్నాం. దైవ యజ్ఞము, మనోయజ్ఞము, ఇంద్రియ విషయాది యజ్ఞము, ప్రాణాయామ యజ్ఞము, తపో యజ్ఞము, స్వాధ్యాయ యజ్ఞము, అన్నదాన యజ్ఞము. మరి అన్ని యజ్ఞాల కంటే అవి చేయవలసిందే. అవి ఎందుకు? మన చిత్తశుద్ధి కొరకు, అంటే సహాయకారాలు అన్నట్టు. మనకు మోక్ష స్థితికి పోవడానికి అవన్నీ చేయాలి. అవన్నీ చేస్తేనే 12 మంది ఇప్పుడు మనకి ఒక్క ఏళ్ళున్నాయి, 10 ఏళ్ళు ఉన్నాయి, దీంతోటే వస్తువులు పట్టగలుగుతాం. అట్లాగే ఆ 12 మనకు చిత్తశుద్ధిని, మనను మంచి పరివర్తన వైపు తీసుకెళ్ళడానికి సహాయకారులుగా ఉపయోగపడతాయి. కానీ చివరిది జ్ఞానదానం. అవన్నిటి పైన జ్ఞానదానం. బాబాది ఇప్పుడు జ్ఞానదానం. చివరిది ఈ జ్ఞానదానం. సూర్య చంద్రులు ఉన్నంత వరకు జ్ఞానము మరణించదు అని చెప్పింది. నా జ్ఞానం మాత్రం మరణించదు. అందుకని అర్జునుడు కూడా శ్రీకృష్ణుడు ఇదే చెప్తున్నాడు, నువ్వు జ్ఞాన యోగి కా. మొదట ఏం చెప్పిండు? ధ్యాన యోగి కమ్మన్నాడు. నువ్వు యోగి కావాలి, జ్ఞానంతో నీకు మొత్తం ఆత్మజ్ఞానం తెలిసిపోతుందని ఇక్కడ మళ్ళీ జ్ఞానయజ్ఞమే చేయమంటున్నాడు.
కర్మ జీవుని జ్ఞాన సౌధం వరకు తీసుకొని పోయి అచ్చట వదులు. అటు పిమ్మట జ్ఞానమే వానిని మోక్ష సాధనం చేర్చు. జ్ఞానం అంటే ఈ జ్ఞానేంద్రియాలు. చివరి లాస్ట్ స్థితి శిఖరం ఇది. ఈ బ్రహ్మరంధ్రం ఉంటుంది చూడు, మోక్షము మహాత్ములకి ఇక్కడ బ్రహ్మరంధ్రం నుండి మోక్షం వాళ్ళకు వెళ్ళిపోతుంది. అది ఎవరికి లభించదు మోక్షం అనేది. ఈ బ్రహ్మరంధ్రం నుండి ప్రాణం ఇది చేయడం అంటే అందరికీ కలగదు. అది కొందరు ఏళ్లతో లెక్క పెట్టిన వాళ్ళకి కలుగుతుంది. సాధారణంగా ఈ జ్ఞానేంద్రియాలతోటే మరణిస్తారు, ఈ కళ్ళు, ముక్కు, చెవులు, ఈ నోరు. కానీ ఈ స్థితి అంటే బ్రహ్మరంధ్రం అంటే ఇది మహాత్ములు మాత్రమే ఇందులోకి వెళ్ళేది. బాబాకు అందుకనే సమాధిలో ఒక్కటి ఇట్లా పెట్టి ఉంచుతాడు, వైట్ కాదు అది. ఈ బ్రహ్మరంధ్రంలోకి పోతారు వాళ్ళ జ్యోతి ఇక్కడికి వెళ్ళి వాళ్ళని వెళ్ళిపోతుంది, అట్లా మరణిస్తారు. ఈ కళ్ళు, ముక్కు, చెవులు, ఈ నోరు. కానీ ఈ స్థితి అంటే బ్రహ్మరంధ్రం అంటే ఇది మహాత్ములు మాత్రమే ఇందులోకి వెళ్ళేది. బాబాకు అందుకనే సమాధిలో ఒక్కటి ఇట్లా పెట్టి ఉంచుతాడు, వైట్ కాదు అది. ఈ బ్రహ్మరంధ్రంలోకి పోతారు వాళ్ళ జ్యోతి ఇక్కడికి వెళ్ళి వాళ్ళని వెళ్ళిపోతుంది అట్లా. అయితే ఇది మనల్ని అక్కడ దాకా తీసుకెళ్తుందండి. ఈ జ్ఞానం అనేది ఈ దశమ ద్వారం దాకా మనల్ని ఇక్కడికి తీసుకెళ్తుంది ఈ జ్ఞానం. ఈ జ్ఞానేంద్రియాలన్నీ. కావున సత్కర్మలు జీవునకు మోక్ష ప్రాప్తి అత్యవసరమని నిరంతర దైవ చింతన, సత్కార్యములు, భగవంతుని ఆరాధన, భగవంతుడు కరుణించి జీవునకు జ్ఞానము మరియు బుద్ధి యోగంలో ప్రసాదించింది. ఎప్పుడైతే మనం భక్తితో ఏమి చేసినా, గ్రంథపారాయణం చేసినా, ఆ గ్రంథపారాయణం శ్రవణం విన్నా కూడా శ్రవణ భక్తి అంటారు. వినడము శ్రవణ భక్తి, ఇదేమో స్వాధ్యాయ, వినడం కూడా భక్తే. విన్న వాళ్ళకి ఇంకెక్కువ లభిస్తుంది. ఇప్పుడు ఒక 1000 మందికి, 100 మందికి, 50 మందికి వంట చేసి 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 అలసిపోతారు అన్నీ చేసి. కానీ హాయిగా రెడీ అయిన పదార్థాన్ని తినేవాళ్ళు మంచి ఆనందంతో తింటాడు. అలాగే పారాయణం చేసిన వాడికి తక్కువ, వినేవారికి ఎక్కువ ఫలితం లభిస్తుంది. శ్రవణ భక్తి అంటారు. దాంట్లో వాళ్ళు ఆత్మలో లీనమైపోతారు, వాళ్ళకు ఏది ఉండదు, ఓన్లీ వినడంతో లీనమైపోతారు చిన్నపిల్లల్లాగా. దీంతో ఎక్కువ ఫలం ఉంటుంది శ్రవణ భక్తితో. కాబట్టి జ్ఞానంను లక్ష్యంగా పెట్టుకొని కర్మను ఆచరించాలి. ఒకవేళ సాధ్య వస్తువు పొందినను మహాత్ములు కర్మలను వదలక ఆచరించి ఉండురు. మహాత్ములు ఎప్పుడు కర్మలు గొప్ప గొప్ప కార్యాలు చేస్తూనే ఉండరు. వాళ్ళు ఒక్క కార్యం కూడా చెయ్యక ఉండరు, ఖాళీగా కూడా ఉండరు. వాళ్ళు సుమారుగా ఏదో ఒక కార్యము మనుషులకు మానవ కళ్యాణం చేస్తూనే ఉండరు వాళ్ళు.
అట్టి జ్ఞానమును ఓ అర్జున, నీవు తత్వవేత్తలకు జ్ఞానులకు సాష్టాంగ నమస్కారం చేసి సమయము చూచి వినయంగా ప్రశ్నించి సేవ చేసి వారి వలన నీవు తెలుసుకొనుము. వారు తప్పక నీకు ఉపదేశింతురు. ఎలా పొందాలి మరి అది? ఇప్పుడు బాబా దగ్గర మనం ఎంత వినయంతో ఎంత ఒదిగి ఒదిగి ఉంటూ ఇట్లా చేతులు కట్టుకొని అందరూ అది ఏమైతుంది అంటే కూర్చుంటే వినయంతో కూర్చుంటే వాళ్ళ కృప అనేది మనకు ప్రసరిస్తుంది. గడబడి గడబడి చేసి అక్కడ అల్లరల్లరి ఉంటే వాళ్ళ కృపకు మనము పాత్రలం కాము. అక్కడ ఎలా వినాలి, నువ్వు ఎలా పొందాలి అంటే నువ్వు వారికి వినయంతో మళ్ళీ సాష్టాంగ ప్రణామం చేయి. వాళ్ళకు బట్టి చేతులతోటి కాదు నువ్వు చేసేది, ఈ సాష్టాంగ నీ సర్వ అవయవాలు మొత్తం వాళ్ళకు ఆ చరణాలకు సాష్టాంగ నువ్వు ప్రణమిల్లు. ఇంకొకటి, సమయాన్ని చూచి వారిని ప్రశ్నించుము, వినయంతో అడుగుము. పీస్ఫుల్ మూడ్ ఎవరు లేకుండా ఎంత ప్రశాంతంగా సంతోషంగా ఉంటారు చూడండి. అప్పుడు నీకు ఏదైనా డౌట్లు వస్తే జ్ఞానం గురించి వాళ్ళను ఒక ప్రశ్న అడుగు వాళ్ళను, మళ్ళీ వాళ్ళకి సేవ చేయి. ఇంకొకటి, సేవ అంటే ఏంది? వాళ్ళను పాదాలను కడుగుమంటున్నారా, నీళ్ళు ఇవ్వమంటున్నారా? అది కాదు సేవ అంటే. బాబా అన్నారు ఒకసారి, నా పాదాలను కడుగుమంటలేను, నాకు చెప్పులు కూడా మోయమంటలేను అంటే అది కాదంట సేవ అంటే. వాళ్ళ కార్యాలు ఏమున్నాయి, అక్కడ ఏం చెయ్యాలి, ఆ చుట్టూ ఏముంటది, అక్కడ ఏం సమకూర్చాలి, ఏమి పెట్టాలి, అక్కడ ఏం కావాలి అనేది మన మానవ దృష్టి అన్నీ సమకూర్చాలి అవసరానికి తగినట్టు. అక్కడ ఏం కావాలి అని, అది కూడా సేవనైతుంది. తప్పక వాళ్ళు నీకు వాళ్ళు సంతుష్టులై ఉపదేశిస్తారు. ఈ చిన్న చిన్న సేవలకే వాళ్ళు సంతోషం అయిపోతుంది వాళ్ళకు. చిన్న పిల్లలు ఉన్నారు చూడండి, మనకు తల్లికి చిన్న పిల్లలకి ఇంత గింత చిన్న వస్తువులు తెచ్చి ఇచ్చిన తల్లి సంతోషిస్తుందా లేదా? అరే నా పిల్లలు ఎంత మంచి, ఇంత చిన్న పిల్లడికి ఇంత గ్లాస్ తెచ్చిళ్ళు, ఇంత ఇది తెచ్చిళ్ళు అంటే ఇంత నేను తీసుకొచ్చిస్తా అంటే తల్లికి ఎంత సంతోషం అవుతుంది. తండ్రికి కూడా కొడుకు చిన్న చిన్న పనులు తల్లి తండ్రి పనులు చేస్తే తండ్రికి సంతోషం కాదా? అరే నా కొడుకు ఇప్పుడే పనులు చేస్తున్నాడు, నాకు ఇంత సహాయం చేస్తున్నాడు అని తల్లిదండ్రులకు ఎలా మనం పిల్లలకు సంతోషంతో వాళ్ళని చేస్తామో వాళ్ళు ఇంకా మనకి ఎక్కువ బాబాది తత్వదర్శన మహాత్ముని మనం కల్లారా దర్శించుకున్నాం, కల్లారా చూసినాము, ఆ వాక్యాలు కూడా విన్నాము మనం. ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు, ప్రత్యక్షం కల్లారా మేము చూడవచ్చును అంటున్నాడు. ప్రత్యక్షంగా మనం చూసినాం కాబట్టి ఇక్కడ ఈ వాక్యాలకు మనకు సాక్ష్యం ఉంది బాబా. ఇక్కడ ప్రతి వారును అనుభూతమనర్చుకొనవచ్చు అంటే అనుభవంలోకి తీసుకోవచ్చు. వాళ్ళ దర్శనం కానీ వాళ్ళ వాక్యాలు కానీ మనకు అనుభవంలోకి వచ్చేస్తాయి అంటే అనుభవంలోకి మీరు తెచ్చుకోండి అంటున్నాడు ఇక్కడ. ప్రతి ఒక్కరికి అనుభవముల ద్వారానే మాకు బాబా గురువు అనేది దృఢ నిశ్చయం మనం చేస్తున్నాం. అలాగే ఉంది భగవద్గీతలో కూడా అదే ఉంది. అయితే గోవు గోడ ఉన్న వస్తువుల వలె తనకంటే వేరుగా అతడు కనిపించడు, తన స్వరూపమునే అనుభూతం అగును. గోడలు ఆవులు కాదు, అంటే నీలోని ఆత్మయే నీకు అనుభవం అవుతుంది అంటున్నాడు ఇక్కడ. మనం నీ స్వస్వరూపమే నీకు అనుభవం అవుతుంది ఆ తత్వదర్శనంతో. ఆ తత్వదర్శనం ఎప్పుడైతే దర్శించుకుంటావో నీకు ఆ అనుభవం కలుగుతుంది. కరెక్టే కదా? మనకు ఆత్మానందంతో మనకు బాబాని మనం గుర్తించగలుగుతాం. అందుకనే తత్వదర్శిన అను ఈ పదంచి ముముక్షులకు ఆత్మతత్వం గూర్చి పరమ ధైర్యం లభించుచున్నది. ఎందుకంటే ఆత్మను ప్రయత్నంచే ప్రతివారును దర్శించవచ్చునని తత్వదర్శుల వాటి మహాత్ములు జనులకు జ్ఞానమును బోధించారు. ఎవరైతే ఆత్మను ప్రాప్తించుకున్నారో, ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని పొందినరో, తత్వదర్శనులు అయిపోయినారో వాళ్ళు జనులకు ఏం చేస్తారు? జ్ఞానాన్ని బోధించింది బాబా గారు. అదే అంటున్నాడు. అందుకని అందరికీ బోధించదరా కాదు, అందులకు మూడు షరతులు విధింపబడినవి. అవి పాలించిన వారికి మాత్రమే వారు బోధించెదరు. దీంట్లో కూడా మూడు నియమాలు పెట్టింది, షరతులు. అందరికీ బోధిస్తారా? లేదు. అందులో ఎవరికైతే శ్రద్ధ విశ్వాసం వాళ్ళకు ఉంటాయో వాళ్ళకే బోధిస్తారని చెప్తున్నారు. మిగతా వారికి వారికి అర్థం. ప్రణిపాతేన పాతము, శక్తిపాతము. ప్రణిపాతేన నిపాతము, పాతము బాగుగా అంటే ఇంట్రెస్ట్ గురి. ఈయన శ్రద్ధతో వింటున్నాడా లేదా నేను చెప్పేది? డైరెక్ట్ ప్రసరణ పాతం, శక్తిపాతంతో మనకు కలిగిపోతుంది. సాధకుడు మహాత్ముడగు జ్ఞానికి భక్తిపూర్వకంగా వినయ విధేయులతో సాష్టాంగ నమస్కారం ఆచరించవలెను. తన యొక్క గర్వమును, అహంకారమును, దర్పమును అచ్చట పక్కనుంచాలి. గర్వము, అభిమానం అన్ని నిరహంకారుడై నిగర్వి అయి వినయంతో కూడి ఉండాలి. అక్కడ మహాత్ముల దగ్గర ఎలా ఉండాలి? పెద్దల ముందు ఇట్లా చేతులు కట్టుకొని ఉండాలి.
వాళ్ళు మనం ఎందుకైనా మనం యాచకులం లాగా జ్ఞాన భిక్షకై మనం పోయినాం. వాళ్ళు జ్ఞానం ఇచ్చేవారుగా వాళ్ళు ఉన్నారు. ఇలా మనం ఎలా ఉండాలి? ఇలా చేతులు కట్టుకొని సాష్టాంగ నమస్కారం చేసి వాళ్ళ దగ్గర ఇలా మనం కూర్చోవాలి. అప్పుడైతేనే మనకు వాళ్ళ డైరెక్ట్ ప్రసరణ, జ్ఞాన ప్రసరణ మనకు దొరుకుతుంది. తాను గొప్ప అను భావము ఉండరాదు. నేను గొప్పవాడిని, నేను ధనవంతుడిని, నేను ఎమ్మెల్యేని, నేను ఎంపీని, నేను రాజకీయ నాయకుడిని అని అటువంటి గర్వం అక్కడ ఉండరాదు, పనికిరాదు. ఉండుడు కాదు, పనికిరాదు అక్కడ.